అసలు ఈ బెట్టింగ్ యాప్స్ గొడవ ఏంటి? బెట్టింగ్ యాప్స్ చట్టబద్ధమేనా? చట్టం ఏం చెప్తుంది? వీటి నిర్వహణకు ప్రభుత్వ అనుమతి ఉందా? ఈ యాప్లో గేమ్ ఆడితే నిజంగానే జైలుకు వెళ్తామా? చాలా డౌట్స్. ఈ డౌట్స్ అన్ని మీకు క్లియర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. తెలుగు రాష్ట్రాల్లో అంటే మనం ఆంధ్ర, తెలంగాణ ప్రస్తుతం ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన యుద్ధమే నడుస్తుంది. తాజాగా మనం చూసాం కదా, ఆర్టీసీ ఎండి మన సీనియర్ ఐపీఎస్ అధికారి సజ్జనార్ దీనిపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటామని తెలపగా అందుకు తగ్గట్టే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిపై పోలీసులు కేసులు సైతం నమోదు చేశారు. అయితే ఇక్కడ భయపడాల్సిన విషయం ఏంటంటే మరికొన్ని రోజుల్లో ఐపీఎల్ టోర్నమెంట్ జరగనుంది. అయితే ఈ బెట్టింగ్ రాయళ్లు ఈ ఐపీఎల్ ద్వారా డబ్బు సంపాదించాలని ఆశపడవచ్చు. అయితే తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆన్లైన్ బెట్టింగ్ నియంత్రణ చట్టాలతో పాటు శిక్షల గురించి మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మనకు తెలుసు, ఇంకా వారం రోజుల్లో భారతదేశంలో ఐపీఎల్ టోర్నమెంట్ సందడి ప్రారంభం కానుంది. అయితే ఈ టోర్నమెంట్ క్రీడాభిమానులతో పాటు బెట్టింగ్ రాయళ్లకు కూడా సందడి కలిగిస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ టోర్నమెంట్ ముగిసేలోగా బెట్టింగ్ బారిన పడి చాలా మంది అమాయకులు తమ ప్రాణాలు సైతం కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే ఇలాంటి కేసులు ప్రతిరోజు వార్తల్లో, హెడ్లైన్లలో చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా బెట్టింగ్ నిర్వహణ అంతా కూడా ఆన్లైన్ యాప్ ద్వారానే సాగుతుంది. తాజాగా అంటే లేటెస్ట్ గా తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్స్ పైన కొరడా జులిపించేందుకు పోలీసులు సైతం సిద్ధమైనట్టు మనకు కనపడుతుంది. అయితే ఇక్కడ ఒక సందేహం, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంట్లు టీవీలో కూడా వస్తుంటాయి. క్రికెట్ టోర్నమెంట్ జరిగేటప్పుడు ఆయా బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంట్స్ కి మనకు కనిపిస్తుంటాయి. మరి వాటికి నిజంగా చట్టబద్ధత ఉందా? అసలు నిబంధనలు ఏం చెప్తున్నాయి వంటి విషయాల గురించి మీకు క్షుణ్ణంగా వివరిస్తా. బెట్టింగ్ యాప్ కు చట్టబద్ధత, అసలు బెట్టింగ్ యాప్ కు చట్టబద్ధత ఉందా లేదా అది చూద్దాం. నిజానికి మన దేశంలో బెట్టింగ్ సంబంధిత చట్టాలు ఒక్కో రాష్ట్రానికి ఒక రకంగా ఉన్నాయండి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన మన తెలంగాణ కానీ ఆంధ్ర, తమిళనాడులో పూర్తిగా నిషేధం అమల్లో ఉంది. అయితే సిక్కిం, గోవా, నాగాలాండ్ లాంటి రాష్ట్రాల్లో నియంత్రిత బెట్టింగ్ సేవలు అమల్లో ఉన్నాయి. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ నేరమే. బెట్టింగ్ లో పాల్గొన్న, నిర్వహించిన జరిమానాతో పాటు జైలు శిక్ష అమల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ ఆన్లైన్ అక్రమ బెట్టింగ్లను అడ్డుకోవడానికి IT చట్టం 2000 prevention of money laundering act నిబంధనల ద్వారా కేసు నమోదు చేస్తుంది. IT act 2000 కింద ఆన్లైన్ బెట్టింగ్ అక్రమ జూదం నిర్వహిస్తే లేదా వెబ్సైట్ నడిపే వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా ఉందండి. ఇక ఆన్లైన్ లో పాల్గొంటే 1 సంవత్సరం జైలు శిక్షతో పాటు 50,000 రూపాయల జరిమానా కట్టాల్సిందే. ఇక prevention of money laundering act చట్టం ప్రకారం బెట్టింగ్ ద్వారా మనీ లాండరింగ్ చేస్తే 7 సంవత్సరాల జైలు శిక్షతో పాటు ఆ స్వాధీనం చేసుకున్న డబ్బు మొత్తం సీజ్ అవుతుంది. పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1867 అంటే ఈ చట్టం ప్రకారం అక్రమ బెట్టింగ్ నిర్వహణ జరిపిస్తే 1 నెల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే జరిమానా కూడా ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నియంత్రణ కోసం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చట్టాలు ఏంటో ఒకసారి మనం మాట్లాడుకుంటే ప్రత్యేకంగానే చట్టాలు ఉన్నాయండి. Telangana gaming act 2017, Andhra Pradesh gaming act 2020 ద్వారా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే 1 సంవత్సరం జైలు శిక్షతో పాటు 5,000 రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నడిపినట్లయితే 2 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా ఉంటుంది. అంటే మీకు డౌట్ రావచ్చు, ఇటీవల ఏమైనా కేసులు నమోదయ్యాయా అని. నమోదయ్యాయండి. మహాదేవ్ బెట్టింగ్ యాప్ స్కామ్ దాని పేరు. 2023 సంవత్సరంలో ప్రముఖ betting online app Mahadev betting అక్రమ మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొని నిషేధానికి గురైంది. 2023వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 20కు పైగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ వెబ్సైట్లను నిషేధించింది.